నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు కోసం రాయదుర్గం పట్టణంలో రెండు వందల మంది మహిళలు సామూహిక లలిత సహస్రనామ పారాయణం పఠించారు. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలోని చిందనూరు కళ్యాణ మంటపం ఈ కార్యక్రమానికి వేదికైంది. నోబుల్ వరల్డ్ రికార్డు సంస్థ ప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని రికార్డు చేశారు. ఇంత పెద్ద సంఖ్యలో లలితాదేవి సహస్రనామ పారాయణం చేయడం ఇదే మొదటిసారి కావడం విశేషం. శ్రీ కళారాధన భరతనాట్య డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు విప్రమలై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ గౌరవాధ్యక్షులు అడియన్ రామ్మూర్తి స్వామీజీ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. డ్యాన్స్ అకాడమీ సెక్రటరీ విదూసి జ్యోతి నాగేష్, కార్యక్రమ అధ్యక్షులు శ్వేతా పద్మిని పాల్గొన్నారు. All India radio announcer Lanka Prasad ఈ కార్యక్రమానికి యాంకర్గా వ్యవహరించారు.
ಲಲಿತಾ ನಮಃ, ಲಲಿತಾ ಪರಮೇಶ್ವರೇ ನಮಃ ಅಂತ ಹೇಳಿಬಿಟ್ಟು ನಾವು ಶ್ಲೋಕವನ್ನು ಶುರು ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ. ಈಗ ಮೊದಲನೇದು ಮೂರು ಸತಿ ಓಂಕಾರ.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు కరకలితల సద్ధీమ పద్మాంబరాంగీ సర్వాలంకారయుక్తాం సతతమభయదాం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మలిక చుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరాంబికాం. ఓం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర ప్రారంభః.
శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మధ్యబ్రహ్మాండ మండల చంపకాశోకరాజా నళికస్థల శోభిత ముఖచంద్రాకలంకాభా మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక చంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసా.
సమస్త జీవరాశికి తల్లి ఎవరు అనేటువంటి విచారానికి మనం వెళితే మనము ముందుగా చెప్పినటువంటి యాదేవి సర్వభూతేషు, అలాగే యా బ్రహ్మ పిపీలికాది జనని హరి బ్రహ్మ రుద్రేంద్రాది వందిత పూజ్యాయని మహాలక్ష్మీ మహాసరస్వతి మహా పార్వతీ స్వరూపిణి, ఆ ప్రధానమైనటువంటి ఆ దేవదేవి మనము ఈరోజు నోబెల్ బహుమతిలో అంటే రికార్డులో మనము రికార్డ్ అవుతున్నటువంటి కార్యక్రమం. అలాంటి శక్తి, అలాంటి తల్లి, సమస్త జగన్మాత ఆ లలితాదేవి యొక్క ఆరాధన ఈరోజు మనము జరుపుకునేటువంటి భాగ్యము మనందరికీ ఈ కాలము, ఈ సమయము, ఈ జీవితానికి దొరికినందువలన మనమందరము కూడా ఎంతో ధన్యశాలులము, ఎంతో భాగ్యశాలులము. కాబట్టి ధన్యతైన మన జన్మ, భాగ్యమైన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయముగా మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో, భారతావనిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా గ్రామ నడిబొడ్డున ఉన్నటువంటి ఈ కళ్యాణ భవన్లో హాజరైనటువంటి మహిళా మాతలు ఏ శక్తి స్వరూపము అనగా శివునికి ఆపదైనప్పుడు మహాపార్వతీదేవి ఎంత రక్షణ చేసిందో శివపురాణాన్ని చెప్తుంది. ఆ విచారం మనము మరొక్కసారి విందాం. అలాగే లక్ష్మీదేవి నారాయణ్ణి ఎంత గొప్పతనంగా నిలిచిందో, ఆయన గొప్పతనానికి కారణమైందో, బ్రహ్మ సృష్టించడానికి జ్ఞానదేవి అయినటువంటి వాగ్దేవి మన సరస్వతి ఎంత చైతన్యంగా ఆయనలో ఆ శక్తిని ప్రసాదించిందో, అంతటి శక్తి అంతయు కూడా మహిళా మాత స్వరూపమైనటువంటి లలితాదేవి శక్తియే. కాబట్టి ఇక్కడున్నటువంటి మహిళా మాతలు కూడా మూల స్తంభమైనటువంటి ఈ తాలూకా ఒక గొప్ప రికార్డులో ఉండేటువంటి భాగ్యాన్ని మీ ముందు ఉంది. రాగమయంగా, ముక్త కంఠముగా, ఏకదాటిగా మీరు కంఠస్థం చేసి ఉంటే మనోనేత్రములను లలితాదేవి అందుంచి వాక్కును దిక్పడితమైనటువంటి దిక్కులు పెక్కటిల్లులాగా ఆ శబ్దము వర్ణించండి. పుస్తక భావనలో లీనమైనటువంటి అమ్మలు పుస్తక అక్షరాన్ని తప్ప ముందు పేజీని కూడా ఆలోచన చేయకుండా ఆ ముక్త కంఠముతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయము చేయడానికి మీకు శక్తిని, ఆరోగ్యాన్ని, ఆ యొక్క అనుకూలతను, ఆ భాగ్యాన్ని ప్రసాదించాలని మరొక్కసారి ఆ దేవదేవి అయినటువంటి మూలాధార, మూల యంత్రాత్మిక, మూల త్రంతాత్మిక అంటే మూలాధారమును సహస్రనామంలో, లలితా సహస్రనామంలో మూలాధారము ఆ తల్లే, మూల మంత్రాత్మికను ఆ తల్లియే, మూల యంత్రాత్మికను ఆ తల్లియే. యంత్రము మన దేహం, మంత్రము మనము పలుకు వాగ్దేవి శక్తి. వాగ్దేవి శక్తి వాణి అయితే శక్తిని నిలబెట్టుకున్నటువంటి శరీరం పార్వతి అయితే, ఇక కళాన్యాస రూపములో మూల యంత్రాత్మిక, మూల మంత్రాత్మిక, మూలాధార, ఈ మూలమంతా లక్ష్మీ స్వరూపము. ఆ లక్ష్మి ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క చీమ, దోమ, పుష్పము, వృక్షము, ఇల్లు, వాకిలి, కనబడు ప్రతి ఒక్క వస్తువు కూడా ఒక సౌందర్యం ఉంది. గొప్ప సౌందర్యాన్ని మించి లేదు అని కాదు, ఆ గొప్ప సౌందర్యానికి కారణము అణువు కన్నా అణువైనటువంటి చిన్న సౌందర్యమే అనంత సౌందర్యానికి కారణం. కాబట్టి ఆ మహాతల్లి అయినటువంటి లలితాదేవి అణువును అనంతమును కలిది. ఆ తల్లి తర్వాత మరొక అణువు లేదు, అనంతము అసలే లేదు. ఆ తల్లి అందే శ్రీచక్రమునందు ఉన్న కోణములను భాగములను అన్ని ఎన్ని ఉన్నాయో అనేటువంటి గణిత శాస్త్రంగా వాటి యొక్క శాస్త్రాధారాలను చూస్తూ మధ్య త్రికోణాకారంగా శ్రీచక్రంలో ఇలా ఉంటుంది. ఆ త్రికోణాకారములో మధ్య బిందు మధ్య నివాసిని, త్రికోణ మధ్యే బిందు నివాసిని. ఈ త్రికోణములో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాపార్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళే. కానీ వీరందరికీ మూలాధారము ముగ్గురమ్ముల మూలపుటమ్మ మనము ఈరోజు ఆరాధిస్తున్నటువంటి ఆ లలితాదేవి. కాబట్టి ఆ లలితాదేవి యొక్క సంపూర్ణ శాశ్వత కృపా కటాక్షములు ఇలాంటి కార్యక్రమములు మరి ఎన్నో చేయడానికి కార్యక్రమ కార్యకర్త అయినటువంటి మన విదుషి అమ్మవారికి మరియు సహాయపడుతూ ఒక దేహము, ఒక జీవం బతకాలంటే దేహం అవసరం. ఆ దేహం ఉండాలి అంటే కన్ను, ముక్కు, చెవి, కాలు, అంగ అంగములు అవసరం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రాణప్రదమైనటువంటి ఆ తల్లి అయితే ఆ తల్లికి అంగ అంగములు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, సహాయకులు, పారాయణకర్తలు సమస్తము మీరందరూ కూడా ఆ శ్రీచక్ర నివాసములో ఉన్న వాళ్ళమే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.